లాస్ ఏంజల్స్ క్యాలిఫోర్నియాలో ఉండే ఈ బ్యూటిఫుల్ సిటీ ఇప్పుడు తగలబడిపోతుంది. ఎటు చూసినా మంటలు వ్యాపించేసాయి. అత్యంత సంపన్న నగరం ఇప్పుడు ఆర్థిక సాయంతో పాటు సాయం కోసం కూడా ఎదురు చూస్తుంది. అసలు లాస్ ఏంజల్స్లో మొదలైన ఈ చిచ్చు కారణాలేంటి, ఎక్కడ స్టార్ట్ అయింది, ఇంత పెద్ద మొత్తంలో కార్చిచ్చు రగలడానికి గల కారణాలేంటి అనేది ఒకసారి విశ్లేషించుకుందాం. జనవరి 1 రోజున పేల్చిన బాణసంచ కారణంగా ఈ అగ్ని అయితే ఏర్పడిందని చెప్పేసి అక్కడ అధికార వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి. దాదాపు 17 రోజులు కావస్తుంది. ఈ 17 రోజుల్లో పాలిషెడ్తో పాటు ఏటన్ రెండు ప్రాంతాలు కూడా పూర్తిగా దగ్నం అయిపోయాయి. అసలు ఇంత దగ్నం అయిపోవడానికి గల కారణాలను కూడా విశ్లేషించుకోవాల్సి వస్తే ప్రస్తుతం అమెరికాలోని వాతావరణ పరిస్థితుల్ని ఫస్ట్ మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఏటన్తో పాటు పాలిసెడ్ ప్రాంతాల్లో ఎక్కువగా కొండలు లోయలతో ఉండే ప్రాంతం. దీంతో సో అక్కడ చెట్లు ఎక్కువగా ఉంటాయి. ఈ చెట్లు అగ్నికి ఒక ఆయుధంలా మారిపోయాయి. ఎక్కడైతే ఎక్కువగా చెట్లు గుమ్మిగూడిపోయి ఉంటాయి, ఎక్కడైతే ఎక్కువ వృక్ష సంపద ఉండిద్దో ఆ వృక్ష సంపదని అగ్ని ఊరకనే దహించి వేసిద్ది. అది ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ, అంటే ఒక పెద్ద వర్షం పడుతున్నా కానీ ఆ ఫైర్ని అయితే కంట్రోల్ చేయలేము. అది ఫైర్ బాగా స్పీడ్గా విస్తరించుకుంటా వెళ్ళిపోయింది. అమెరికాలో ఇప్పుడు చాలా ప్రాంతాల్లో మంచు పడతా ఉంది. సో స్నోఫాల్ జరుగుతున్నప్పుడు కూడా మంటలు విపరీతంగా వ్యాపించుకుంటూ వస్తున్నాయి. దీంతోపాటు రెండో కారణం ఏంటంటే ఉత్తర ధ్రువం నుంచి వీచే భారీ చలిగాలులు. ఈ చలిగాలులు కూడా మంట వ్యాప్తికి చాలా ఎక్కువ కారణమవుతున్నాయి. చాలా స్పీడ్గా గాలి వీస్తున్న నేపథ్యంలో కొండలు ఎక్కువగా ఉండటంతో ఒక చెట్టు నుంచి ఒక చెట్టుకి మంట చాలా స్పీడ్గా వెళ్ళుకుంటూ పోతుంది. సో దాంతో ఏమవుతుందంటే పాలిషెడ్ ఏటోన్ ప్రాంతంలో దాదాపు 200 ఎకరాల మేర ఉన్న కొండల్లో మొత్తం ఫస్ట్ అగ్ని దహించి వేసింది. సో దూరం నుంచి చూస్తే ఎలా ఉండిద్దంటే ఒక కొండ తగలబడుతున్నట్టు కాకుండా ఒక అగ్నిపర్వతం పేలడానికి సిద్ధంగా ఉన్నట్టు, ఒక అగ్నిపర్వతం పేలితే కానీ లావా కిందకి కక్కుతున్నట్టు ఎలా అయితే ఎర్రగా ఉండిద్దో అలా ఆ రెండు ప్రాంతాలు ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. మూడోది అక్కడ వాతావరణ పరిస్థితుల్లో ఒక్కసారిగా వచ్చిన మార్పు. సో స్నోఫాలింగ్ ఒకసారిగా స్నోఫాల్ అవ్వడం, రెండోసారి ఏమైనా ఒకసారిగా స్నోఫాల్ ఆగిపోవడం కూడా అక్కడ కారణమవుతుంది. ఎందుకంటే స్నోఫాల్ ఎక్కువగా పడుతున్న టైంలో ఇలా అగ్ని వ్యాపించడానికి చాలా తక్కువ అవకాశం ఉండిద్ది. కాకపోతే ఈ 15 రోజుల్లో అక్కడ స్నోఫాల్ ఒక్కసారిగా డౌన్ అయిపోయింది. సో చెట్లు కొద్దిగా పొడిగా ఉండడం వల్ల మంటలు బాగా విపరీతంగా వ్యాపించేసాయని చెప్తా ఉన్నారు. సో ఇదంతా అగ్ని ఏర్పడడానికి, ఇంత భారీ స్థాయిలో అగ్ని ప్రమాదం జరగడానికి గల కారణమైతే, అసలు అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత ఈ రెండు ప్రాంతాల్లో పరిస్థితి ఎలా ఉందంటే, ఎటు చూసినా ఇంతకుముందు చూసుకుంటే భారీ లగ్జరీ ఇళ్ళు, భారీ లగ్జరీ కార్లు కనిపించే ప్రాంతం మొత్తం ఇప్పుడు బూడిదతో కమ్మేసింది. అక్కడ బూడిద తప్ప కనీసం ఏది మిగలకుండా మొత్తాన్ని దహించి వేసింది అగ్ని. దీంతో పాటుగా దీన్నే దొంగలు ఆవాసంగా చేసుకుంటున్నారు, దీన్ని ఆయుధంగా చేసుకుంటున్నారు. ఎందుకంటే అగ్నిమాపక సిబ్బంది రూపంలో వారు వచ్చి ఎవరైనా ఇల్లు ఖాళీ చేపిస్తున్నామని కానీ, రెస్క్యూ చేస్తున్నామని కానీ వారు చెప్పి వాళ్ళ ఇంట్లో ఉన్న సంపదని దొంగలు కూడా దోచుకుంటూ వెళ్ళిపోతున్నారు. సో దీన్ని అధికారులు కంట్రోల్ చేయలేకపోతున్నారు. దీంతోపాటు మెయిన్ మైనస్ డ్రాబ్యాక్ ఏంటంటే డ్రోన్లు. అక్కడ ఎక్కువగా ప్లే చేస్తున్న డ్రోన్ల వల్ల ఏదైతే రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్న హెలికాప్టర్లు, విమానాలు ఉన్నాయో అవైతే స్వల్పంగా దెబ్బతింటూ ఉన్నాయి. ఈ డ్రోన్లు ఏంటంటే చిత్రీకరించే క్రమంలో కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఈ డ్రోన్లను ఉపయోగించి అక్కడ పరిస్థితిని చిత్రీకరిస్తూ ఉన్నారు. So at the same time అక్కడ తక్కువ ఎత్తులో ఫ్లై అవుతున్న హెలికాప్టర్లు కానీ విమానాలు కానీ మంటలను అదుపు చేసేందుకు రసాయనాలతో కూడిన వాటర్ని అయితే అక్కడైతే స్ప్రెడ్ చేస్తున్నారు. సో దానివల్ల మంటలు కంట్రోల్ అవుతాయి అని భావిస్తుంటే వీళ్ళు పంపించే డ్రోన్ల వల్ల ఏమవుతుందంటే అవి హెలికాప్టర్లకి విమానాలకి తగిలి అవి ఎక్కువ డ్యామేజ్ అవుతున్నాయి. దాని ద్వారా సో రెస్క్యూ ఆపరేషన్ కూడా సో కొద్దిగా స్లో అవుతుంది. సో రెస్క్యూ ఆపరేషన్ స్లో అవడం, మంటలు విపరీతంగా వ్యాపించడం, అక్కడ వాతావరణ పరిస్థితులతో మొత్తం లాస్ ఏంజల్స్ ప్రాంతం మొత్తం దాదాపుగా మొత్తం తగలబడిపోయే పరిస్థితికి వచ్చింది. ఎటు చూసుకున్నా కానీ $3 మిలియన్ నుంచి $10 మిలియన్ వరకు ఆస్తి నష్టం జరిగిందని చెప్పేసి అధికారిక వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి. సో ఇది ఇప్పట్లోనే కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఉందా అంటే లేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే లాస్ ఏంజల్స్లో ఉన్న రెస్క్యూ ఆపరేషన్ సంబంధించి ఉన్న సంపద అయితే చాలా తక్కువగా ఉంది. సో ఇక్కడున్న రెస్క్యూ ఆపరేషన్ సంబంధించిన ఇక్కడున్న వాటితో అమెరికాలో క్యాలిఫోర్నియాలో ఉన్న లాస్ ఏంజల్స్ లాంటి పెద్ద ప్రాంతాన్ని ఒక్కసారిగా మంటలు ఆర్పడం అనేది చాలా చిన్న విషయం. సో కానీ ఇక్కడ జరుగుతున్న పెను ప్రమాదం ఏంటంటే ఫస్ట్ 7వ తారీఖు ఆ టైంలో మంటలు ఆరిపోయినట్టే కనిపించాయి. కానీ 7వ తారీఖు దాని తర్వాత ఒకేసారి కేవలం 20 నిమిషాల్లోనే 200 ఎకరాలు భారీగా మంటలు అనేవి వ్యాపించిపోయాయి. ఈరోజు స్నోఫాల్ తక్కువగా ఉంది, గాలి తక్కువగా వీస్తుంది కాబట్టి మంటలు కొద్దిగా అదుపు చేసే అవకాశం ఉన్నా కానీ రాబోయే 4-5 రోజుల్లో గాలి విపరీతంగా, చలిగాలు బాగా విపరీతంగా వీచాయంటే మాత్రం ఈ అగ్ని ఎక్కడైతే తగలబడుతుందో ఆ ప్రాంతం ఇంకా విస్తరించే అవకాశం ఉంది. దాదాపు 2000 ఎకరాల వరకు తగలబడిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉందని చెప్పేసి అమెరికా అధికారిక వర్గాలు అయితే తెలుపుతా ఉన్నాయి.